నహుషుడు వేసినటువంటి ప్రశ్నలకి ధర్మరాజు గారు సరి అయినటువంటి సమాధానాలు చెప్పినటువంటి కారణం చేత నహుషుడికి శాప విమోచనం జరిగింది. భీమసేనుడికి నహుషుని యొక్క బంధనం నుండి విముక్తి లభించింది. ధర్మరాజు గారు సంతోషంగా ఆ భీమసేనుణ్ణి తీసుకుని అక్కడి నుంచి బయలుదేరారు. శరత్కాలం వచ్చింది ఆ సమయంలో. ఆ శరత్కాలమునందు ఆ శరత్కాలాన్ని వర్ణిస్తూ నన్నయ్య గారు కొన్ని పద్యాలు చేశారు. అందులో శారదరాత్రులుజ్వల లసత్తర తారకహార పంక్తులన్ చారుతరంబులయ్యే వికసన్నవ కైరవ గంధ బంధురోదార సమీర సౌరభముదాల్చి సుధాంసు వికీర్యమాణ కర్పూర పరాగ పాండురుచిపూరము లంబర పూరితంబులై అని. ఆ పద్యంలో శారదానవరాత్రు శరత్కాలమునందు రాత్రి ఎంత అందంగా ఉంటుందో వర్ణిస్తున్నారు నన్నయ్య గారు. శారదరాత్రులుజ్వల లసత్తర తారకహార పంక్తులన్ చారుతరంబులయ్యే. చారుతరంబులయ్యే అంటే అత్యంత శోభస్కరంగా తయారైంది ఆ రాత్రి. ఎందుకంటే శరత్కాలమునందు చంద్రుని యొక్క కాంతి చాలా విశేషంగా ఉంటుంది కాబట్టి. తారకహార పంక్తులన్ వికసన్నవ కైరవ గంధ బంధురోదార సమీర సౌరభముదాల్చి సుధాంశు వికీర్యమాణ కర్పూర పరాగ పాండురుచిపూరములంబర పూరితంబులై. ఆకాశం నక్షత్రములతో ప్రకాశిస్తుంటే కలువల దండగుచ్చుకుని ఆ ఆకాశం మెడలో వేసుకుందా అన్నట్లుగా ఉందిటే. కర్పూరపు పొడి జల్లితే ఎలా ఉంటుందో శరత్కాలమునందు కాంతి చాలా తెల్లగా విశేషంగా ఉంటుంది కాబట్టి తెల్లని కర్పూరపు పొడి జల్లితే ఎలా ఉంటుందో అలా ఉందిట. సరోవరముల యందు అరవిరిసినటువంటి కలువలలోంచి వస్తున్నటువంటి సువాసనలు గాలితో కలిసి అత్యంత శోభస్కరంగా సువాసనలతో కూడినటువంటి ఆ వాసనలు వెదజల్లబడుతుంటే లోకమంతా ఎంతో ఆనందాన్ని అనుభవిస్తోంది. నన్నయ్య గారి యొక్క కవిత్వం ఆంధ్ర మహాభారత రచన ఈ పద్యం దగ్గర పూర్తయిపోయింది. దీని తర్వాత ఇక ఎర్రాప్రగడ గారు పూరణ చేశారు. ఆయన ఒక్క ఆది పర్వాన్ని, ఆరణ్య పర్వంలో కొంత భాగాన్ని నన్నయ్య గారు పూర్తి చేశారు. నన్నయ్య గారికి భట్టారక అని ఒక బిరుదుంది. భట్టారక అంటే పూజింపబడవలసిన వాడు అని. ఆయన మహానుభావుడు. ఆయన నోటి వెంట వచ్చిన మాట పొరపాటున కూడా తప్పడానికి వీల్లేదు. అది ఎలా పడిందో ఈ పద్యంలో సంధి విడదీసినప్పుడు చిట్ట చివర ఒక మాట పడింది. అందులో అంబర పూరితంబులై అన్నప్పుడు దాన్ని ముందు వాక్యంతో సంధిని విడదీసినప్పుడు పరపూరితంబులై అని పడింది. పరపూరితంబులై అంటే ఇక ఇక్కడి నుంచి నేను పూరణ చెయ్యను, మహాభారతాన్ని ఇతరులు పూర్తి చేస్తారు అని పరపూరితంబులై, పరులంటే ఇతరులు, వాళ్ళ చేత పూరింపబడుతుంది. ఇక నేను పూర్తి చేసే భాగం పూర్తయిపోయింది అని అర్థం వచ్చేటట్టుగా ఆ పద్యానికి చివర ఉన్నటువంటి మాట పడింది. ఆ పద్యాన్ని పూర్తి చేసి ఆయన రాత్రి విశ్రమించారు. మరునాటి ఉదయానికి ఆయన శరీరత్యాగం చేశారు అని కొంతమంది చెప్తారు. కాదు, రాజరాజ నరేంద్రుడు కాలం చేశాడని కొంతమంది అంటారు. కానీ నన్నయ్య గారు శరీరాన్ని విడిచిపెట్టారన్న దానికే ఆ లోకంలో ఎక్కువగా ప్రచారం ఉంది. కాబట్టి నన్నయ్య గారు ఈ పద్యంతో ఆంధ్ర మహాభారతంలో ఆరణ్య పర్వం యొక్క కొంత భాగాన్ని పూర్తి చేసి విడిచిపెట్టేశారు. తరువాతి కాలంలో వచ్చినటువంటి తిక్కన గారు ఏ కారణం చేతనో అరణ్య పర్వ శేషాన్ని ఆయన పూర్తి చేయలేదు. పూర్తి చేయకుండా విరాట పర్వం దగ్గర నుంచి మొదలుపెట్టారు. కానీ తర్వాత వచ్చినటువంటి ఎర్రాప్రగడ ఈ ఆరణ్య పర్వంలో ఉన్నటువంటి మిగిలిన భాగాన్ని పూర్ణ చేశాడు. కాబట్టి మహానుభావుడైనటువంటి నన్నయ్య గారి యొక్క ఆంధ్ర మహాభారతం ఆ పద్యంతో పూర్తయిపోయింది. అక్కడ వరకు ఆయన పూరణ చేశారు. ఇక చెప్పేటటువంటి భాగం అంతా కూడా ఎర్రాప్రగడ గారు ఆంధ్రీకరించినటువంటి భారతం. ఆ ధర్మరాజు గారి యొక్క తీర్థయాత్ర అంతా పూర్తయిపోయింది. రోమశ మహర్షితో కలిసి, పురోహితుడైనటువంటి ధౌమ్యునితో కలిసి ఆయన అనేకమైనటువంటి యజ్ఞవాటాల్ని, ఆ తర్వాత పవిత్రమైనటువంటి పర్వతాల్ని, నదీ నదాల్ని, సరోవరాల్ని దర్శనం చేసి వాటి యందు స్నానం చేసి మనస్సిద్ధిని పొందాడు. భగవంతుని యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. ఆయన తిరిగి కామ్యక వనానికి వచ్చేశాడు. వచ్చేసి ఆ కామ్యక వనంలో తన సోదరులతో, ద్రౌపదీదేవితో, ధౌమ్యుడితో, ఇతర బ్రాహ్మణ సమూహములతో కలిసి ఉంటున్నాడు. ఆ ఉంటున్నప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సత్యభామా సహితుడై కామ్యకవనానికి వచ్చాడు. ఆయన అర్జునుణ్ణి చూసి చాలా కాలం అయింది. ఎందుకంటే అర్జునుడు ఎప్పుడో బయలుదేరి పరమశివుడి గురించి తపస్సు చేయడానికి వెళ్ళడానికి ముందు చూశాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరముల పాటు ఇంద్రలోకంలో ఉండిపోయాడు ఆ అర్జునుడు. ఆయన తిరిగి వచ్చాడు. ఆ కారణం చేత అర్జునుణ్ణి కూడా చూడాలనేటటువంటి తలంపుతో శ్రీకృష్ణ భగవానుడు ఈసారి సత్యభామాదేవిని కూడా తీసుకుని వచ్చాడు. స్వాగతం చెప్పారు ధర్మరాజాదులు, కూర్చోపెట్టారు. ధర్మరాజు గారు కనపడగానే శ్రీకృష్ణ భగవానుడు నమస్కరిస్తాడు. శ్రీకృష్ణుడు తప్పకుండా ప్రయత్నపూర్వకంగా నమస్కరించేటటువంటి వాళ్ళు మీకు మహాభారతంలో ఇద్దరు కనపడతారు. పైకి బంధువులుగా కనపడినప్పటికీ వాళ్ళిద్దరినీ వెతుక్కుని వెతుక్కుని నమస్కారం చేస్తాడు కృష్ణుడు.
ఒకటి, కుంతీదేవికి నమస్కారం చేస్తాడు. ఆవిడ తను వచ్చినటువంటి ప్రాంగణంలో లేకపోతే ఆవిడ ప్రాంగణం లోపల ఎక్కడైనా ఉంటే ఆయనే వెడతాడు. వెళ్ళి ఆవిడికి నమస్కారం చేసి వెడుతూ ఉంటాడు, ఆవిడితో మాట్లాడి. కుంతీదేవికి మహాభారతంలో అంత విశేషమైనటువంటి లక్షణం ఉన్నటువంటి తల్లి. మీరు ఎన్నో చోట్ల కుంతీదేవి గొప్పతనాన్ని నేను చెప్తూ ఉండగా ఆయా సందర్భముల యందు వింటున్నారు. కుంతి లాంటి స్త్రీ లోకంలో ఉండడం చాలా అరుదు. కాబట్టి ధర్మరాజు గారు కనపడగానే కృష్ణ భగవానుడే నమస్కరిస్తూ ఉంటాడు. భీముణ్ణి, అర్జునుణ్ణి, నకులుణ్ణి, సహదేవుణ్ణి కుశలం అడిగాడు. అర్జునుణ్ణి దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. ధర్మరాజు అర్ఘ్యపాద్యాదులనిచ్చాడు. ఆ ధర్మరాజు గారు కృష్ణుల్లో ఎప్పుడూ ఒక బంధువుని చూడ్డు, ఆయన సాక్షాత్ పరమేశ్వరుణ్ణి చూస్తూ ఉంటాడు. కృష్ణుడు అన్నాడు ధర్మరాజు గారిని ఉద్దేశించి, భాగ్యంబుగాదయి పార్థుండు హరుడాది అయిన నిర్జర సమూహంబు వలన ఎలమి కృతాస్త్రుడై ఏతించుట అరయంగా ధన్యుండవైతివి ధర్మతనయ. నీ ధర్మనిష్టయు నీ తపంబును చూవే ఇంతకు కారణం బిద్ధచరిత. రాజ్యంబు కంటెను రాజేంద్ర ధర్మంబె ఇష్టమయ్యుండు నీకెల్లనాడు. వేద వేదాంగ విదుడవు వివిధ యజ్ఞకర్తవైతివి ధనుర్వేద కర్మఠుడవు ధరణియల్ల ఏలిడి రాజధర్మమర సులభమయ్య నీకిహ పర శోభనంబు అంటాడు. ధర్మరాజు గారిని ఉద్దేశించి చెప్పినటువంటి ఈ పద్యం చాలా విశేషమైనటువంటి పద్యం. ఆయన తీర్థయాత్ర పూర్తి చేసుకుని వచ్చిన తరువాత ఫలించింది అనడానికి గుర్తు. లోకంలో ఒక విశేషం ఒకటి ఉంది. ఎప్పుడైనా ఎక్కడికైనా తీర్థయాత్రకు వెళ్ళొస్తే తీర్థయాత్ర ఎప్పుడు పూర్తవుతుంది అంటే మన ఇంటికి రావడంతో పూర్తవదు. తీర్థయాత్ర పూర్తవ్వాలి అంటే మొట్టమొదటిది మీరు ఏ ఊళ్ళో ఉంటున్నారో ఆ ఊళ్ళో మీ గురువుగారు కూడా ఉంటే గురువుగారి దర్శనం చెయ్యాలి. గురువుగారి దర్శనం చేసి గురువుగారికి తీర్థయాత్రలో మీరు వెళ్ళినప్పుడు దర్శించినటువంటి క్షేత్రముల యొక్క ప్రసాదాన్ని గురువుగారికి అందించాలి. ఇచ్చి గురువుగారికి నమస్కారం చెయ్యాలి. గురువుగారికి నమస్కారం చేయడంతో తీర్థయాత్ర పూర్తవుతుంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా గురువుగారు సౌలభ్యంగా లేకపోతే, అందుబాటులో లేకపోతే అప్పుడు ఒక దేవాలయాన్ని దర్శనం చేసి అందులో ఉన్నటువంటి గురువుల యొక్క స్థానానికి నమస్కారం చెయ్యాలి. అందుకని నేను ఎప్పుడైనా మనందరం తీర్థయాత్రలకు వెళ్ళొస్తే మర్నాడు ఇక్కడికి వచ్చి జగద్గురువులకి నమస్కారం చేస్తూ ఉంటాను, మా గురువుగారు అందుబాటులో లేకపోతే. కాబట్టి గురువుకి నమస్కారంతో పూర్తవుతుంది. ధర్మరాజు గారి యొక్క అదృష్టం ఏమి అంటే ఆయన తీర్థయాత్ర చేసి రాగానే కృష్ణం వందే జగద్గురు, జగద్గురువైనటువంటి కృష్ణ పరమాత్మయే సత్యభామా సహితుడై ఆయన వద్దకు వచ్చాడు. వచ్చి ధర్మరాజు గారితో అంటున్నాడు, అస్త్రములన్నీ సాధించినటువంటి వాడు అర్జునుడు. కానీ కృష్ణుడు పొగుడుతున్నది ధర్మరాజు గారిని. అది విశేషం. అర్జునుడికి కూడా ఈ శక్తులు ఎందువలన అలవడ్డాయంటే పైన ధర్మరాజు గారు ఉన్నాడు కనుక. అందుకే పాండురాజు దేవతల్ని వరాల్ని కోరుకోవలసి వచ్చినప్పుడు మొట్టమొదటే ఇంద్రుణ్ణో వాయుదేవుణ్ణో ప్రార్థన చేయలేదు. ఎంత శారీరకమైన బలమున్నప్పటికీ, ఎంత బుద్ధి వైభవం ఉన్నప్పటికీ ధర్మము చేత రక్షింపబడి ఉండకపోతే, ధర్మమునందు అనురక్తి లేకపోతే, ధర్మానుష్ఠానము లేకపోతే అవన్నీ నిరుపయోగములైపోతాయి. రావణాసురుడు వేదం చదువుకోలేదా? చదువుకున్నాడు. రావణాసురుడికి బలం లేదా? ఉంది. కానీ రావణుడు ఏమి సాధించగలిగాడు లోకంలో? అందుకే నిరంతరము వాళ్ళు ధర్మము చేత రక్షింపబడుతుండాలి. అందుకే మొట్టమొదట ధర్మము యొక్క అనుగ్రహంతో నాకు కుమారుడు కావాలి అని యమధర్మరాజు గారి అనుగ్రహంతో పెద్ద కుమారుడైనటువంటి ధర్మరాజు గారిని కన్నాడు. ఆ ధర్మరాజు గారు పైన ఉండబట్టి పాండవులు ఎప్పుడూ రక్షింపబడుతుంటారు. నిన్న భీమసేనుడు రక్షింపబడ్డాడంటే కారణం ధర్మరాజు గారు కాదు. కాబట్టి ఆయన అంటున్నాడు, భాగ్యంబు కాదే ఈ పార్థుండు హరుడాది అయిన నిర్జర సమూహంబు వలన ఎలమి కృతాస్త్రుడై ఏతించుటయు. ఓ ధర్మరాజా, నువ్వు ధన్యుడవైతివి ధర్మతనయ. ధర్మతనయుడవైనటువంటి ధర్మరాజా, నువ్వు ధన్యుడవయ్యావు. ఎందుకో తెలుసా? నువ్వు ధర్మాన్ని పట్టుకున్నావు కాబట్టే నీ తమ్ముడైనటువంటి అర్జునుడు సాక్షాత్ పరమశివుని యొక్క దర్శనాన్ని పొందాడు. ఎందరో దేవతల యొక్క దర్శనాన్ని పొంది వాళ్ళ అనుగ్రహంతో విశేషమైనటువంటి అస్త్ర సంపదని సమీకరించుకోగలిగాడు. నీ ధర్మనిష్టయు నీ తపంబు చూవె ఇంతకు కారణం విద్ధచరిత. చాలా స్వచ్ఛమైనటువంటి నడవడగలిగినటువంటి వాడా, ధర్మాన్ని తెలుసుకోవాలనే కుతూహలం, దాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలనేటటువంటి అనురక్తి, ధర్మమును నేను పాటించాలనేటటువంటి అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధి, ఈ మూడిటి వలన కదు అర్జునుడికి ఈ విజయములన్నీ లభించాయి. రాజ్యంబు కంటెను రాజేంద్ర ధర్మంబె ఇష్టమయ్యుండు నీకెల్లనాడు. ఎప్పుడూ కూడా నీకు రాజ్యం మీద అనురక్తి కన్నా ధర్మం మీదే అనురక్తి. రాజ్యమే పోనీ ఏవైనా పోనీ ధర్మాన్ని మాత్రం పట్టుకుని ఉండాలి. ధర్మం పోయి రాజ్యం అంతా వస్తుందంటే, ధర్మం ఒక్కటి వదిలిపెట్టు, నీకు సమస్త రాజ్యం వస్తుంది, సమస్త వైభవాలు వస్తాయి అంటే ధర్మరాజు గారు ఒప్పుకోడు. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి ఒప్పుకోరు, మహాభారతంలో ధర్మరాజు గారు ఒప్పుకోడు. సాక్షాత్ యాదవులే అనేక సందర్భాల్లో చెప్పారు, మేం వెళ్ళి ధార్తరాష్ట్రుల్ని తెగటార్చేస్తామని. పోనీలేవయ్యా, 13 ఏళ్ళు గడిచే వరకు నువ్వు ఎక్కడో ఉండు, అర్జునుడు వెళ్ళి రాజప్రతినిధిగా రాజ్యం చేస్తాడు. 13 ఏళ్ళు పూర్తయ్యాక పట్టాభిషేకం చేసుకో అన్నారు. అన్నా ఆయన ఒక్కటే మాట చెప్పాడు. తాతగారు భీష్ముడు, గురువుగారు ద్రోణుడు ఉండగా సభయందు ప్రమాణం చేశాను, 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తానని. ఇచ్చిన మాట తప్పి సభలో పెద్దల సమక్షంలో నేను కూర్చోలేను, అందుకే ఓపిక పడతాను. 13 ఏళ్ళు పూర్తయిపోయిన తర్వాతనే సంగ్రామం, అప్పటి వరకు నాకు రాజ్యం అక్కర్లేదన్నాడు. అంతటి ధర్మానుష్ఠాన తత్పరుడు, అంతటి సత్యవాది. అందుకే నువ్వు నీకు రాజ్యంబు కంటే నువ్వు రాజేంద్ర ధర్మంబ ఇష్టమయ్యుండు నీకెల్లనాడు. ఎప్పుడూ కూడా నీకు రాజ్యం కన్నా ధర్మం మీదే అనురక్తి. వేద వేదాంగ విదుడవు, వివిధ యజ్ఞకర్తవైతివి, వేద వేదాంగములు చదువుకున్నావు, పైగా అనేకమైనటువంటి యజ్ఞములను చేశావు. ధనుర్వేద కర్మఠుడవు, ధనుర్వేదాన్ని పూర్తిగా తెలుసుకున్నటువంటి వాడివి. ధరణియల్ల ఏలిడి రాజధర్మమర సులభమయ్య నీకిహపర శోభనంబు. నువ్వు ఈ భూమినంతటినీ పరిపాలించడానికి, ఇహాన్ని పరాన్ని కూడా పొందడానికి కావలసినటువంటి యోగ్యతని సిద్ధింప చేసుకున్నావు. కృష్ణ పరమాత్మ చేత ఇన్ని కితాబులు పొందడం అంటే ధర్మరాజు గారి చారిత్రం ఎటువంటిదో మీరు ఆలోచించండి. దూతవ్యాజమునన్ సభాంగణమునన్ దుర్యోధనుండట్లు దుర్నీతింగూరియునర్చినట్టి యఘముల్ నిష్కంప ధైర్యోన్నమచ్చేతస్సారుడవైన నీకొకనికించెల్లెన్ సహింపంగా విఖ్యాత క్షాంతులు లేరే ధార్మికులు నికంబిట్టిరే ఎవ్వరు. ఓ ధర్మరాజా, ఓర్పు అన్న మాటకి మారుపేరు నువ్వే. లోకంలో సహనం కలిగిన వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ నీ సహనం వేరు. నీ సహనం చేతకాక ఓర్చినటువంటి సహనం కాదు, నీ సహనంలో ధర్మం ముడిపడి ఉంది. ఎందుకని ద్యూతవ్యాజమునన్ నిన్ను కేవలంగా నీ రాజ్యాన్ని కబళించడం కోసమని మోసపూరితమైనటువంటి జూదము సభాప్రాంగణములో నీతో ఆడి దుర్యోధనుడు నీకు ఇన్ని కష్టాలు కల్పించినప్పటికీ కూడా నువ్వు ఎంత మాత్రము ప్రతీకార బుద్ధితో ప్రవర్తించకుండా నువ్వు ఏ ప్రతిజ్ఞ చేశావో ఆ ప్రతిజ్ఞనే పరిపాలించడానికి సిద్ధపడినటువంటి వాడివై ఇంత ఓర్పుతో 12 సంవత్సరముల అరణ్యవాసము, ఒక సంవత్సర అజ్ఞాతవాసము గడపడానికి నిశ్చయించుకుని ఇంత పవిత్రమైనటువంటి జీవనాన్ని గడపగలుగుతున్నావంటే, ఇన్ని తీర్థయాత్రలు చేసొచ్చి ఇన్ని మంచి విషయాలు పెద్దల దగ్గర వినగలుగుతున్నావంటే, సహనం ఉన్న వాళ్ళల్లో నీతో సమానుడు వేరొకడున్నాడా? లేడు. అది శ్రీకృష్ణ పరమాత్మ అంతటి వాడిచ్చినటువంటి కితాబు అని ఆయన వినుత భవన్నియోగ మమ వేల అలంఘ్యముగాన ఇమ్మీన్ ఘనభుజి వీచి విభ్రమ వికాసము జూపక నిల్చెగాక సజ్జననుత చూడని అనుజసాగరముల్ దరితోడ విద్విషజ్జన లయకాలులై కడగు సర్వజగంబులను అక్రమింపగన్. కృష్ణ పరమాత్మ భీమార్జున నకుల సహదేవుల్ని నీ తమ్ముళ్ళు అంటలేదు, వాళ్ళు నలుగురు నాలుగు సముద్రములు. ఆ నాలుగు సముద్రముల యొక్క కెరటములే వాళ్ళ భుజాల్లోంచి ప్రకటితమయ్యేటటువంటి పరాక్రమం. ఆ నాలుగు సముద్రములు ధార్తరాష్ట్రులను ముంచెత్తగలవు, ముంచెత్తి నీకు రాజ్యం ఇవ్వగలవు. కానీ ధర్మం కోసం నువ్వు ఇలా అన్నావు, అది చెలియలి కట్టయింది. నువ్వు ఇలా అంటే వాళ్ళు ఆగిపోయారు. ఇలా అంటే ఆగిపోవడం వాళ్ళ భక్తి, ధర్మం కోసం ఇలా ఆపడం నీ గొప్పతనం. ఇటువంటి అన్న తమ్ముళ్ళు ఉండడం, వాళ్ళని చూడడం నా భాగ్య విశేషం. కాబట్టి మహానుభావ, ఎంత గొప్ప విశేషమయ్యా. నిజంగా శత్రువుల్ని ఓడించాలనుకుంటే సముద్రమే పొంగి భూమి మీదకి వచ్చేయాలనుకోండి, దానికి పెద్ద విశేషమా? వచ్చేస్తుంది. కానీ చెలియలి కట్ట అని అది పెట్టుకుంది ఒక నియమాన్ని పరమేశ్వరుడు పెట్టాడు, నువ్వు ఈ చెలియలి కట్ట దాటకూడదు అని. అందుకని ఒక గోనె సంచిలో పడవేసి మూట కట్టేస్తే కాళ్ళు తన్నుకుంటున్న వాళ్ళే కెరటములు అక్కడ దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలా వెళ్ళిపోవడానికి కారణం పరమేశ్వరుడు ఇలా అన్నాడు, నువ్వు అలా రాకూడదన్నాడు. అన్నాడు కాబట్టి అలా ఉండిపోయింది, చెలీలి కట్ట దాటదు. పరమేశ్వరుడి ఆజ్ఞకి సముద్రం ఎలా చెలీలి కట్ట దాటదో అలా నువ్వు ఇలా అంటే నీ తమ్ముళ్ళు చెలీలి కట్ట దాటరు, యుద్ధానికి వెళ్ళరు, ఎంత పరాక్రమం ఉన్నా. కానీ ఒక రోజు వస్తుంది, నువ్వు ఇలా అంటావు, అన్ననాడికి ధార్తరాష్ట్రులు ఉండరు. ఇది ధర్మరాజా నీ గొప్పతనం. ఇలా అనడానికి కారణం ఇంకొకటి ఇంకొకటి కాదు, కేవలము నీ ధర్మమే, నీ సత్యమే. ఒకనాడు కర్ణాది వీరులను ఓడించడానికి కావలసినటువంటి శక్తి ఉన్నదో లేదో అన్నావు, కానీ ఇవాళ అర్జునుడికి ఆ శక్తి వచ్చిందిగా. నిజంగా నువ్వే కోరుకుంటే రండిరా వెళ్ళి ధార్తరాష్ట్రుల్ని చంపేద్దాం అనొచ్చు, కానీ నువ్వు అంటలేదు, వద్దు వద్దు అంటున్నావు ఇలా. ఎందుకని? ధర్మం కోసం. నేను సభలో అన్న మాటకి కట్టుబడి ఉండాలంటున్నావు. సత్యధర్మములకు నీలా కట్టుబడినటువంటి వాడెవరున్నాడు? నీ మాట అనబడేటటువంటి శాసనానికి మిగిలినటువంటి తమ్ముళ్ల పరాక్రమం అనేటటువంటి సముద్రము చెలియలికట్ట దాటకుండా ధార్తరాష్ట్రుల మీద పడకుండా ఆగింది. కాబట్టి నిజంగా చాలా గొప్ప విశేషమయ్యా ఇది, మీ అన్నదమ్ముల మధ్య ఇటువంటి పొత్తు ఉండడం అంటూ ద్రౌపదీదేవి వంక చూసి ఆమెతో అంటున్నారు, నీ పుత్రుడేవురు నీరజలోచన యదుకుమారుల దారు ముదముతోడ అనుపమ స్నేహ సమాహిత హృదయులై కరిహయారోహణ పరత తగిలియాడుచు వివిధ శస్త్రాస్త్ర ప్రయోగముల్ కరచుచు ఒండెల్లమరిచియున్నవారు ప్రద్యుమ్నుండు వారికి దివ్యాస్త్ర జాతంబులెల్లను ప్రీతినొసగే. తన్వి ఆ సుభద్ర తన పుత్రుకంటే నీ తనయులందు కూర్మి దనరచేయు ఉరడిల్లు మింక ఉజ్వలోన్నతుల పెంపారగాల కాలము అనతి దూరమయ్యే. ఎవరితో ఎలా మాట్లాడాలో నిజంగా తెలుసుకుని ఉండాలి. ధర్మరాజుతో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడారు అని ఏదో అబద్ధాలతో కాదు, సత్యాన్ని ఆవిష్కరించడంలో ఎవరి మనసుకి ఎలా ఊరట కలగాలో అలా ఊరట కల్పించారు. తను నమ్ముకున్న ధర్మం మీద ధర్మజునికి అనురక్తి కల్పించారు. ఇన్ని సంపాదించుకొచ్చాను నీ గొప్ప అనుకుంటున్నావేమో, పైన మీ అన్న ఉన్నాడు కనుక. అర్జునుడికి పరోక్షంగా హితం చెప్పారు, గర్వించడానికి నీ గొప్ప కాదు, పైన ధర్మరాజు ఉన్నాడు కనుక అని. అలాగే ద్రౌపదీదేవితో మాట్లాడుతున్నారు, అమ్మా బెంగ పెట్టుకోకు, నీకు ధర్మజ భీమ అర్జున నకుల సహదేవుల వలన ఐదుగురు కుమారులు ఉన్నారు, వాళ్ళని ఉపపాండవులు అంటారు. ఆ ఉపపాండవులు ఐదుగురికి నువ్వు చాలా దూరంగా ఉన్నావు. ఆ ఐదుగురు ఎలా ఉన్నారో అని నీ తల్లి ప్రేమ లాగుతూ ఉంటుంది నాకు తెలుసు. కానీ నీ బిడ్డలు చాలా సంతోషంగా ఉన్నారమ్మా. యదుకుమారుల దారుముదముతోడ అనుపమ స్నేహ సమాహిత హృదయులై కరిహయారోహణ పరతదగిలియాడుచు వివిధ శస్త్రాస్త్ర ప్రయోగముల్ కరచుచు ఒండెల్ల మరచి ఉన్నవారు. వాళ్ళకి అసలు కాలము తెలియట్లేదు, ఒళ్ళు తెలియట్లేదమ్మా. అమ్మకి పెద్ద బెంగ ఎప్పుడు వస్తుందంటే, పిల్లాడు ఏడుస్తున్నాడు, అమ్మా అమ్మా అంటున్నాడు అన్నారనుకోండి, తల్లి ఎక్కువ బెంగ పెట్టేసుకుంటుంది. ఒక్కొక్కసారి దురదృష్టవశాత్తు తల్లి ఏ వైద్యశాలలోనూ ఉండవలసి వచ్చిందనుకోండి, చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే అస్తమానం హాస్పిటల్కి తీసుకెళ్ళమండి, కానీ అమ్మ అన్నం పెడితే తినడం అలవాటు వాళ్ళకి, మేనత్త పెడుతూ ఉంటుంది. పెడుతూ 3-4 రోజుల్లో తల్లి వచ్చేస్తుంది. తల్లి ఈ మేనత్త వైద్యశాలకు వెళ్ళినప్పుడు అడిగే మొదటి ప్రశ్న ఏంటంటే, పిల్లలు అన్నం తిన్నారా వదినా అంటుంది. అంటే వాళ్ళకి అసలు ఒళ్ళే తెలియట్లేదు. చక్కగాను మా పిల్లలు వచ్చారు కదూ, మా పిల్లలు నీ పిల్లలు కలిసి హాయిగా ఆడుకుంటున్నారు వాళ్ళు. ఎప్పుడో ఓసారి అమ్మ వచ్చేస్తున్నారు రేపు అంటున్నారు, పడుకుంటున్నారు. అంటే కృతజ్ఞులు, నన్ను మరిచిపోయారు చూసావా అంత అమ్మ. అది అమ్మకున్న గొప్పతనం. మీరు లోకంలో ఈ మాట ఇంకెవరితోనన్నా అన్నారనుకోండి, కృతజ్ఞుడు చూసారా ఎలా మర్చిపోయాడో, కనీసం నన్ను స్మరించట్లేదనమాట, ఆడుకుంటున్నాడు హాయిగా అంటారు. అమ్మ అలా అందో, పోన్లే అలా మరిచిపోయి ఉండని, ఒక్క 2 రోజుల్లో ఇంటికి వచ్చేస్తానుగా, పాపం వాడికి అన్నం తినకపోతే వాడు నీరసపడిపోతాడు, పోన్లే అన్నం తింటున్నాడు కదా అని కళ్ళు మెరుస్తాయి అమ్మవి.
అమ్మ కళ్ళు మెరిసేటట్టు మాట్లాడడం ఎలాగో, అమ్మ మనసుని సంతోషపెట్టడం ఎలాగో కృష్ణుడి దగ్గర నేర్చుకోవాలి. అమ్మతో మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడో చూడండి. వాళ్ళు ఒళ్ళు మరిచిపోయారమ్మా, వాళ్ళకి అసలు తెలుస్తోంది ఏమిటి, ఏం ఆడుకుంటున్నారో మా ఇంట్లో. వాళ్ళు ఆడుకుంటూ ఏం చేస్తున్నారో తెలుసా? యదుకుమారులతో పాటు ఆడుకుంటున్నారంటే సమయం అంతా వృధా అయిపోతోంది. ఇలా ఆటలాడుతూ పాటలు పాడుతూ ఉంటే రేపు పొద్దున్న యువరాజు కావలసిన వాళ్ళు, వారసులు, వాళ్ళకి ఏమీ చేత కాకపోతే వాళ్ళు ఎందుకు పనికొస్తారని మళ్ళీ ద్రౌపదీదేవి మనసు చిన్నబుచ్చుకుంటుందేమోనని వాళ్ళు చక్కగా సంతోషంగా ఆ యదుకుమారులతో కలిసి ఆడుకుంటూ, దానితో పాటుగా ఏనుగులెక్కడం, గుర్రాలెక్కడం, ఏనుగుల్ని లొంగ తీసుకోవడం, గుర్రాల్ని స్వారీ చేయడం నేర్చుకుంటున్నారు. వివిధ శస్త్రాస్త్ర ప్రయోగముల్ కరచుచు ఉండెల్ల మరిచియున్నవారు శస్త్ర అస్త్రములు నేర్చుకుంటున్నారు. శస్త్రము అంటే చేత్తో పట్టుకుని శత్రువుని ఓడించేది, ఓ శూలము, ఖడ్గము, ఇలాంటి వాటిని శస్త్రములు అంటారు. అస్త్రములు అంటే మంత్రపురస్సరంగా అవి ప్రయోగ ఉపసంహారాలు నేర్చుకుంటారు. శస్త్రాస్త్రములు రెండిటినీ నేర్చుకుంటున్నారు నీకు పిల్లలు. ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారంటావా? ప్రద్యుమ్నుడి దగ్గర నేర్చుకుంటున్నారు. నా కొడుకే నేర్పుతున్నాడు. కాబట్టి ప్రద్యుమ్నుండు వారికి దివ్యాస్త్రజాతంబులెల్లను ప్రీతి నొసగే పరమ ప్రేమతో దివ్యాస్త్రములన్నింటినీ కూడా నీ కొడుకులకి ఇచ్చారు. తన భర్తలు ఎంత గొప్పవాళ్ళో తన బిడ్డలంత గొప్పవాళ్ళు అయినప్పుడే కదా తల్లి సంతోషించేది. ఆడదాని జీవితానికి అదొక పెద్ద అదృష్టం. అది మగవాడికి చెల్లదు ఆ అదృష్టం, అదొక్క ఆడదానికే చెల్లుతుంది. ఒకటి, తానెవరు కానివ్వండి, తన స్థాయి ఏది కానివ్వండి, మొట్టమొదట ఏ తండ్రికి బిడ్డయో దాని వలన గౌరవాన్ని పొందుతుంది. ఫలానా ఆయన కూతురండి అని గౌరవిస్తారు. ఏ అన్నకి చెల్లెలో దాన్ని బట్టి గౌరవిస్తారు. ఆవిడ ఫలానా ఆయన చెల్లెలండి అంటారు. ఈ రెండు ఒక ఎత్తైతే తనంత తానుగా ఆమె కోరుకునేది ఏమిటంటే ఫలానా వారికి ఇల్లాలు అని గౌరవం పొందాలి అని కోరుకుంటుంది ఆడది. ఫలానా వారి ఇల్లాలు అని ఒక గౌరవాన్ని పొందిన తరువాత కొన్నాళ్ళకి అక్కడతో తృప్తి ఉండదు. తండ్రిని మించిన కొడుకులు అవ్వాలి, ఫలానా వాళ్ళ పిల్లలు అనిపించుకోవాలి అని తన స్వార్థంతో ఊరుకోదు. అది ఆడదాని గొప్పతనం. ఇలాంటి పిల్లల్ని నేను కని ఇచ్చినందుకు మా ఆయన పొంగిపోవాలి నా పిల్లల్ని చూసుకుని అనుకుంటాను. అందుకే అసలు ఆ స్త్రీ హృదయం అంత గొప్పది కాబట్టే అంత విశేషంగా గౌరవించి మాట్లాడాయి శాస్త్రాలు. కాబట్టమ్మా, ప్రీతితో అస్త్రశస్త్రములనన్నిటినీ ఇచ్చారమ్మా. ప్రద్యుమ్నుడు ఉపదేశాలు చేశాడు. తన్వి ఆ సుభద్ర తన పుత్రుకంటే నీ తనయులందు కూర్మి దనరచేయు. సుభద్ర తన బిడ్డల కన్నా కూడా నీ బిడ్డల్నే ఎక్కువ ప్రేమగా చూస్తుంటుంది. ఊరడిల్లు మింక, నువ్వేం బెంగ పెట్టుకోకు. ఇందులో చమత్కారం ఏమిటో తెలుసా? తన పిల్లలు కృష్ణుడి దగ్గర ఉన్నారు. కృష్ణుడు వరసకి అన్నయ్య కదో అవుతాడు, బంధుత్వం రీత్యా అన్నగారు అవుతాడు కనుక పిల్లలకి మేనమామ అవుతాడు. తల్లి సంతోషపడేది ఎప్పుడంటే పిల్లలు మేనమామ దగ్గర ఉంటే. మేనమామ దగ్గర పిల్లలు ఉన్నారు అంటే ఒక ధైర్యం. ఎందుకంటే మేనమామల ముద్దు మేలైన ముద్దు, నా అక్క చెల్లెలి బిడ్డలని పరమ ప్రేమతో చూస్తాట మేనమామ. యథార్థం కూడా మేనమామకు ఆ ప్రేమ ఉంటుంది మేనల్లుళ్ళని చూస్తే, మేనకోడళ్ళ మీద. అందుకే అన్ని చోట్ల పెద్దపీట వేశారు. పెళ్లి కూతుర్ని తీసుకెడుతున్నా మేనమామే తీసుకెడతాడు పెళ్లిపీటల మీదకి. కాబట్టి మేనమామ దగ్గర ఉన్నారు. పాండవులు వెళ్ళి స్వాగతం చెప్పి కూర్చోపెట్టి మాట్లాడారు. ద్రౌపదీదేవికి మాట్లాడాలని ఉంటుంది, కానీ వస్తూనే వెళ్ళి మా పిల్లలు వాళ్ళు ఎలా ఉన్నారు అని అడగాలని ఉంటుంది. ఏ తల్లికి ఉండదు? ఆ మాట వీళ్ళు అడుగుతున్నారేమో అని చూస్తుంది, ఉంటుంది కదా. వీళ్ళు పోయిన రాజ్యం ఎలా వస్తుంది, అస్త్రశస్త్రాలు ఎలా వచ్చాయి, ఎన్ని వచ్చాయి మాట్లాడుతున్నారు. ఆవిడ మనసు దీనికన్నా పిల్లల మీద ఉంటుంది. అందుకని ఇవి సరేగానండి పిల్లలు ఎలా ఉన్నారు అని అడగాలంటుంది. పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాం కదా, ఏమిటి నువ్వు మధ్యలో అంటారేమో అని భర్తల మీద గౌరవానికి ఆగిపోతుంది. కృష్ణుడు వాళ్ళతోనే మాట్లాడుతున్నాడు. తన వైపు తిరిగితే ఓసారి అడగాలని ఉంది, అటువైపు మాటలాగి ఒకసారి ఇటు తిరిగాడు అనుకోండి, అన్నయ్య అన్నయ్య పిల్లలు ఎలా ఉన్నారు అని అడగాలని కుతూహలం ఉంటుంది. ఏ తల్లికి ఉండదండి? తల్లులు మీకుండదు? ఉంటుంది. కానీ అవకాశం రావద్దు. అప్పటి వరకు ధర్మరాజు గారితో మాట్లాడుతున్నాడు కృష్ణుడు. చూస్తోంది తన వంక చూస్తాడేమోనని. అది నాటకీయత అంటే. ఆయన అసలు ఆవిడ అడగడానికి అవకాశం ఇవ్వలేదు. ఆవిడ మనసులో ఎన్ని ప్రశ్నలు వేద్దాం అనుకుందో అన్నిటికీ కూడా ఆవిడ సంతోషించదగ్గ జవాబులన్నీ చెప్పేశాడు. ఇప్పుడు పిల్లలందరూ బాగున్నారు, వీళ్ళ కష్టాలు ఎప్పటికీ తీరుతాయి? ఆ కష్టం అందో. ఇల్లాలికున్న గొప్పతనం అదే. ఆయన ఎప్పటికీ గట్టున పడతారండి అంటే. ఇది చూడండి, అందులో ఈ ఆధ్యాత్మిక జీవనంలో ఉన్న వాళ్ళకి ఈ స్పర్శ ఎక్కువగా ఉంటుంది. ఏదో చాలా కష్టాల్లో కూరుకుపోయినటువంటి దంపతులు ఏదో ఇలా ఇబ్బందుల్లో ఉండిపోయామండి, దాంట్లోంచి నేను ఎలా బయటకు వస్తానంటాడు భర్త. ఆవిడ అలా అందం, ఆవిడ కూరుకుపోయిందిగా.
ఆవిడ తాను కూరుకుపోయానని కాదు, ఆయన కూరుకుపోయి ఏడుస్తున్నాడని ఆవిడ బాధ. ఈయన ఎలా బయటకు వస్తారా అండి అంటే, ఈయన బయటకు వస్తారా అండి, మేము బయటకు వస్తామా అండి అందాం. ఆవిడికి తన గురించి కాదు బాధ, తన భర్త గురించి బాధ. అది పాతివ్రత్యం, అది ఆ అహరహం. ఆ భర్త బిడ్డల గురించి ఒక తల్లి యొక్క వెంపర్లాట అలా ఉంటుంది. అందుకే ఆ మనస్తత్వాన్ని తెలుసుకున్నాడు కృష్ణుడు. ద్రౌపదీదేవి యొక్క శీల వైభవాన్ని ఆవిడ అడగక ముందే తన జవాబు చేత ప్రకాశింపజేశాడు. అందుకే ఇక ద్రౌపదీదేవి ఏమీ మాట్లాడడం కనపడదు ఈ ఘట్టంలో. కాబట్టి ఆయన అన్నాడు, నీ పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారమ్మా, ఊరడిల్లు మింకా, నువ్వు చాలా సంతోషంగా ఉండేం బెంగ పెట్టుకోకు. దేనికి బెంగ పెట్టుకోకు? పిల్లలంతా బాగున్నారని చెప్పిన తర్వాత ఇంకా బెంగ మాట ఎందుకు వచ్చింది? భర్తల కోసం. అరణ్యవాసం అయిపోవస్తోంది, అజ్ఞాతవాసం ఎలా నడుస్తుంది? అజ్ఞాతవాసం అయితే బయటికి వస్తే మాత్రం దుర్యోధనుడు రాజ్యం ఇస్తాడా? రాజ్యం వస్తుందా? రాకపోతే యుద్ధానికి వెడితే మా వెంట ఎంతమంది ఉంటారు? యుద్ధంలో గెలుస్తామా? నిన్నటికి నిన్న ఓ కొండ చిలవ చేతిలో భీమసేనుడు పడిపోయాడు. కాలం కర్మం కలిసి వస్తాయా? గెలుస్తామా? రాజ్యం వస్తుందా? వీళ్ళు ఇలా అడవులు పట్టుకుని కూర్చోకుండా ఇంత పరాక్రమం ఉన్నవాళ్ళు వాళ్ళకి తగినట్టు సింహాసనం మీద ఉంటారా? ఇది ఆవిడ కడుపులో బెంగ. అందుకని ఒక్క మాటతో తేల్చాడు. కృష్ణుడు ఒక మాట అంటే ఆవిడికి నమ్మకం. కాబట్టి ఆయన అన్నాడు, ఉజ్వలోన్నతుల పెంపారగాల అనతి దూరమయ్యే. అమ్మా, ఉజ్వలోన్నతులు, ప్రకాశించడంలో ఉన్నతులైనటువంటి వారు ఈ పాండవులు ఇంకా ఎంతో కాలం ఇలా మసకబారిపోయి అరణ్యంలో ఉండరమ్మా. వాళ్ళు ప్రకాశించి సంతోషంగా ఉండే కాలం దగ్గరకు వచ్చేస్తుంది. అంటే అరణ్యవాస అజ్ఞాతవాసాలు పూర్తయిపోయి వాళ్ళు పట్టాభిషేకాన్ని పొందేటటువంటి రోజు దగ్గరికి వచ్చింది. ఎంతో సంతోషించారు. ఆ శ్రీకృష్ణ భగవానుడి మాటలు విని పాండవులు ద్రౌపదీదేవి కూడా ఊరడిల్లారు.